JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. నేను సుమలత. హరీష్‌రావుకు సీఎం రేవంత్ సవాల్. పువ్వాడ ఆక్రమణలను తొలగించడానికి సహకరించాలి. నేను మీ దగ్గరి అధికారులను పంపిస్తాను. గతంలో మీరే ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేశారు. నా సవాల్కు సమాధానం చెప్పిన తర్వాతే మా చిత్తశుద్ధిని ప్రశ్నించాలి. సీఎం రేవంత్.
అవగాహన ఉన్న వాళ్ళను నియమిస్తా. హరీష్ రావును వచ్చి పెద్ద మనిషిగా నిల్చొని పువ్వాడ అజయ్ మెడికల్ కాలేజీలో ఆక్రమించుకున్న కాలువలు ఏమున్నాయో సిద్ధంగా ఉన్నాడా చెప్పమను, రమ్మను హరీష్ రావు. ఇవాళ వస్తాడో రేపు వస్తాడో. నేను ఖమ్మం జిల్లా యువకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, చైతన్యం ఎక్కువ ఖమ్మం జిల్లాలో. ఆ చైతన్యంతో అడుగుండ్రి, పువ్వాడ అజయ్ ఆక్రమించుకున్న దాన్ని హరీష్ రావు నిలబడి తొలగించుకోవని. నిన్నటి వరకు ఇరిగేషన్ శాఖ మంత్రి, మిషన్ కాకతీయ కమిషన్ కాకతీయ మంత్రి ఆయనే కదా. ఆదర్శంగా నిలబడమనుండ్రి. వాళ్ళ ఆక్రమణలు తొలగించి ఆక్రమించుకున్న భూమిని స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తొలగించి.